జై గురుదత్త. అందరికీ నమస్కారం. ప్రయాగలో తీర్థ స్నానాదులు ముగించుకొని భట్టపాదుల వారికి ముక్తి నొసగి కుమారిల భట్టు యొక్క చివరి వాక్యాన్ని శంకరులు స్మరిస్తూ భట్టపాదునికి శిష్యుడైన మండన మిశ్రుణ్ణి తొందరగా చూడాలి అని అనుకున్నారు. ఆయనను తనకు అనుకూలంగా జ్ఞాన మార్గంలో ప్రవేశింపచేయాలి. ఆయన చేతనే తన సూత్ర భాష్యమునకు వార్తికములను రచింపచేసి లోకానికి వేదాంత విద్యను దగ్గరగా చెయ్యాలి. శంకరుల యొక్క సంకల్పం ఎంతటి దృఢంగా ఉంటుందో ఆయన యొక్క ఆచరణ విధానం కూడా అంత తీవ్రంగానే ఉంటుంది. వెంటనే మండన మిశ్రుణ్ణి చూడాలి అని శంకరులు బయలుదేరారు. వారి వెంట ఆయన యొక్క పరివారమంతా బయలుదేరింది. మరికొంతమంది శిష్యులు, భక్తులు కూడా స్వామి వెంట నడక ప్రారంభించారు. అందరూ అత్యుత్సాహంతో ముందుకు నడుస్తున్నారు. మండన మిశ్రుడు మాహిష్మతి నగరంలో నివసిస్తున్నాడు. అది ప్రయాగకు చాలా దూరంలో ఉంది. ఆ రోజులలో ప్రయాణ సాధనాలు తక్కువ అనటం కంటే లేవనే చెప్పాలి. రాజసైనికులకు, రాజోద్యోగులకు మాత్రమే గుర్రాలు లభించేవి. గొప్ప ధనవంతులు మాత్రమే పల్లకీలను, మేనాలను ఉపయోగించేవారు. మిగిలిన వారందరూ ఎక్కడికైనా కాలినడకతోటే వెళ్ళాలి. శంకరులు కూడా పాదచారి అయి మాహిష్మతి నగరానికి బయలుదేరి ముందుకు నడుస్తున్నారు. శంకర సైన్యమంతా వెంట నడుస్తోంది. అందరూ శాస్త్ర విషయక చర్చలనే చేస్తున్నారు. కొన్ని రాత్రిళ్ళు పగళ్ళు గడిచిపోయాయి. ఎవ్వరి ముఖంలోనూ అలసట అనేదే లేదు. అందరూ అదే ఉత్సాహంతో నడుస్తున్నారు. వాయు వేగంతో ముందుకు నడుస్తున్న శంకరులు మాహిష్మతి నగరాన్ని ప్రవేశించారు. ఆ నగర శోభలను కనులారా చూస్తూ ఆశ్చర్యపోయారు. ఆకాశాన్ని తాకుతున్న మేడలు రకరకాల రంగులతో రత్నమాణిక్యములు పొదగబడి నగర సౌందర్యాన్ని పెంచుతున్నాయి. నగరం చుట్టూ విశాలమైన ప్రాకారం నిర్మించబడింది. నాలుగు దిక్కుల యందు నాలుగు ద్వారాలున్నాయి. నగరం అంతా పెద్ద పెద్ద ఫల వృక్షాలతో నిండి ఉంది. చల్లని గాలులు వీస్తున్నాయి. నగరంలో ప్రవేశించిన వెంటనే అచటి పుష్ప పరిమళం శంకరులకు స్వాగతమిచ్చింది. రేవానది ప్రాంతం నుండి వీస్తున్న చల్లని గాలులు శంకరుల శరీర శ్రమను పోగొట్టింది. సమీపంలోనే ఫలపుష్పాదులతో కూడిన సుందరమైన ఉద్యానవనం కనిపించింది. ఉద్యానవనంలోని చెరువులలో రాజహంసలు జలక్రీడలాడుతున్నాయి.
పుష్పముల నుండి వస్తున్న సువాసనలు ఆ ప్రదేశాన్నంతటినీ పరిమళ భరితం చేస్తున్నాయి. విశాలమైన చెట్లు బాటసారులకు నీడనిస్తున్నాయి. నేల మీద పడి ఉన్న పుష్పరాశులు మెత్తని పాన్పువలే బాటసారులకు సుఖాన్ని ఇస్తున్నాయి. పక్షులు తమ కిలకిలా రావాలలో సప్తస్వరాలను పలుకుతున్నాయి. ఆ ప్రదేశమంతా జలసమృద్ధిగా ఉంది. చిన్న పెద్ద ఆకారం కల సెలయేర్లు తమ యొక్క చల్లని తీయని నీటిధారలతో బాటసారులకు దాహార్తిని తీరుస్తున్నాయి. ఉద్యానవన శోభలు శంకరుల మనస్సును ఆహ్లాదపరిచాయి. త్యాగులు, విరాగులు, యతులు మొదలైన వారు విశ్రమించుటకు ఏర్పాటు చేసినట్లుగా ఉద్యానవన దేవత శంకరునికి స్వాగతం పలికింది. ఆ ఉద్యానవనంలో సహజ క్రూర జంతువులైన సర్పాలు, తేళ్లు, మృగాలు కూడా సాధు స్వభావంతో ప్రవర్తిస్తున్నాయి. ప్రకృతి సౌందర్యాన్ని ఆత్మ సౌందర్యంగా భావించే శంకరులు అట్టి ఉద్యానవనంలో విశ్రమించాలని భావించి మౌనంగా ముందుకు నడిచి విశాలమైన వటవృక్ష ఛాయలో సుఖాసీనులై కూర్చున్నారు. మిగిలిన పరివారంలోని వారందరూ తలా ఒక వృక్షాన్ని ఆశ్రయించి విశ్రాంతి తీసుకుంటున్నారు. కొద్దిసేపు విశ్రమించిన శంకరులు నెమ్మదిగా లేచి పురవీధులలోకి ప్రవేశించారు. వెనుకనే శిష్య సముదాయమంతా నడిచి వస్తోంది. అక్కడి రాజవీధులన్నీ శోభాయమానంగా ప్రకాశిస్తున్నాయి. జనసమ్మర్దం ఎక్కువగా ఉంది. అనేక రథాలు, గుర్రాలు వేగంగా పరుగులు తీస్తున్నాయి. ప్రజలందరూ కంగారుగా ఎవరి పనులను వారు నిర్వర్తిస్తున్నారు. వృత్తి కళాకారులు తమ వృత్తి నైపుణ్యంతో తయారు చేసి అమ్మకానికై పెట్టిన వస్తువులు మరీ మరీ చూడాలనిపిస్తున్నాయి. ఎక్కడ చూసినా సిరి సంపదలు తాండవిస్తున్న మాహిష్మతి నగర వీధులలో శంకరులు సంచరిస్తున్నారు. బ్రాహ్మణుల ఇండ్ల నుండి వేదనాదం వినిపిస్తోంది. అరుగుల మీద కూర్చున్న బాలబ్రహ్మచారులు వేదాధ్యయనం చేస్తూ సంతలు వల్లెలు చెప్పుకుంటున్నారు. అందరి ఇళ్ల నుండి మంగళధ్వనులు, ఘంటానాదాలు వినిపిస్తున్నాయి. స్త్రీలు మధురంగా కీర్తనలు పాడుతున్నారు. అచటి ప్రదేశాలన్నీ సావకాశంగా చూస్తూ మండనమిశ్రుని ఇల్లు ఎక్కడ ఉన్నదా అని శంకరులు ఆలోచిస్తున్నారు. వేదవ్యాసుల వారు సూత్రభాష్యమును చూసి ఆశీర్వదించి వేద ధర్మాన్ని పునఃప్రతిష్ఠించమని ఆజ్ఞాపించారు. బ్రహ్మ విద్యా ప్రచారకుడు, వేద మార్గ ప్రవర్తకుడైన భట్టపాదాచార్యుల వారికి ముక్తిని ప్రసాదించాడు. కుమారిల భట్టుని యొక్క వాక్యమును స్మరిస్తూ మండనమిశ్రుణ్ణి జయించి వాని చేత వార్తికములను వ్రాయించు సంకల్పంతో మండనమిశ్ర పండితుణ్ణి జయించాలని ఉత్సాహపడుతున్నారు శంకరులు.
మండనమిశ్రుల వారు నివసిస్తున్న ప్రాంతమునకు శంకర శిష్య బృందం వచ్చింది. కానీ వారెవరికీ మండనమిశ్రుల వారి ఇల్లు తెలియదు. ఎవరినో ఒకరిని అడిగి తెలుసుకోవాలి. అదే సమయంలో కొందరు పరిచారకులు నీటి బిందెలను తీసుకుని వస్తూ కనిపించారు. వెంటనే శంకర శిష్యులు మండనమిశ్రుని ఇల్లు ఎక్కడా అని అడిగారు. ఆ కాలంలో వీధులకు ఇళ్లకు పేర్లు ఉండేవి కావు. ఇండ్ల యొక్క వరుస సంఖ్యను కూడా గుర్తించుటకు అవకాశం లేదు. గ్రామంలోని వారందరూ సుప్రసిద్ధులవటం వల్ల ఎవరి ఇల్లైనను తేలికగా తెలుసుకొనవచ్చు. పండితులకు, పామరులకు, వ్యవసాయదారులకు, గ్రామంలోని ప్రజలందరికీ సుప్రసిద్ధుడైన మండనమిశ్రుల వారి ఇల్లు అందరికీ తెలిసిందే. అంతటి సుప్రసిద్ధుణ్ణి గూర్చి ప్రశ్నించుటచే ఆ పరిచారకులు ఆశ్చర్యపోయారు. పరమశాంతమైన స్వరంతో, యతీశ్వరులారా, దిగంతవ్యాప్తమైన కీర్తిగల మండనమిశ్రుని వారి ఇల్లు మీకు తెలియదా? ఏ గృహం యొక్క ముఖద్వారమున రామచిలుకలు, గోరువంకలు, వేదములు స్వతసిద్ధముగా ప్రమాణములా లేక ఇతర ప్రమాణముల చేత నిరూపించబడునవా అని చర్చిస్తూ ఉంటాయో అదే మండనమిశ్రుని యొక్క ఇల్లు అని సంస్కృత భాషలో సమాధానమిచ్చారు. చిలుకలు, గోరువంకలు, పరిచారకులు సంస్కృతంలోనే మాట్లాడటం వల్ల మండనమిశ్రుని యొక్క పాండిత్య ప్రభావం చుట్టుపక్కల వారి మీద ఎంతగా పడిందో శంకర భగవత్పాదుల వారి శిష్యులకు అర్థమైపోయింది. కానీ చిలుకలు పలుకుతున్న సంస్కృత వాక్యముల యొక్క భావము వారికి అర్థమవలేదు. కానీ ఏదో శాస్త్రీయమైన విషయాన్ని చర్చిస్తున్నాయని, అవి తమలో తాము శాస్త్ర చర్చ చేస్తున్నాయని గ్రహించి వాటి పలుకులలోని సారాంశమును తెలియచేయమని శిష్యులు శంకరుణ్ణి ప్రార్థించారు. నాయనా, మనం ఇండ్లలో మాట్లాడుకునే మాటలనే మన ఇంటిలోని జంతువులు నేర్చుకుంటాయి. ఆ మాటల యొక్క అర్థం వాటికి తెలుస్తుంది. కానీ అవి తిరిగి మాట్లాడలేక మనం చెప్పిన పనిని పూర్తి చేసి యజమానికి సంతోషాన్ని కలిగిస్తాయి. కానీ భగవంతుడు చిలుకలకు, గోరువంకలకు మాట్లాడే శక్తినిచ్చాడు. అవి ఎక్కువ శ్రమ పడకుండగానే మన మాటలు విని తిరిగి మాట్లాడి మనలని ఆనందపరుస్తాయి. ఇది సృష్టిలోని విచిత్రం. మండనమిశ్రుడు పండితలోకమంతా మెచ్చిన గొప్ప పండితుడు. అనేక మంది శిష్యులను తయారు చేసిన కులపతి వంటివాడు. శిష్యులకు, కొందరి పండితులకు తమ తమ శాస్త్రములలో అనేక సందేహాలు వస్తూ ఉంటాయి. అట్టి వారందరూ మండనమిశ్రుల వారిని సేవించి వారి వారి అనుమానాలను తెలియపరిచేవారు. వచ్చిన వారిలో అనేక మతాల వారుంటారు. వారందరి అనుమానాలను మండనమిశ్రుడు శాస్త్ర ప్రమాణాలతో తీర్చి వారిని సంతోషపరిచేవాడు.
మండనమిశ్రుని ఇంటిలోని చిలుకలు, గోరువంకలు ఆ మాటలు వింటాయి. అవే మాటలను ప్రశ్నల జవాబుల రూపంలో చిలుకలు మననం చేసుకుంటూ సందర్శకులను ఆకర్షిస్తాయి. ఋక్ యజుస్సామ అథర్వణ వేదాలున్నాయి. అందులో ఋక్ యజుస్సామ వేదములలోని మంత్రములే యజ్ఞయాగాది క్రతువులలో ఉపయోగపడతాయి. అందువలన అథర్వవేదంలోని మంత్రములన్నీ కొద్ది కొద్ది మార్పులతో పై మూడు వేదాలలోనివే. గానప్రధానమైనది సామవేదం. ఋగ్వేదంలోని రుక్కులే సామవేదంలో ప్రధానంగా ఉంటాయి. ఋగ్వేదమంతా శ్లోకాత్మకంగా ఛందస్సులో ఉంటుంది. యజుర్వేదమంతా గద్య రూపంలో ఉంటుంది. ఇట్టి వేదములలో చెప్పబడిన విషయములకు వేరే ప్రమాణం ఏదైనా ఉందా అని ప్రశ్న. వేదములకు వేరు ప్రమాణం ఉండదు. వేదములలో చెప్పబడుటయే దానికి ప్రమాణమని సమాధానం. అందువలన వేదములు స్వతసిద్ధముగా ప్రమాణములు, వాటికి వేరు ప్రమాణము ఉండదు. జ్ఞానులైన మహర్షులు వేదములను అపౌరుషేయములు అన్నారు. అంటే వేదాలు ఎవరో చెప్పినవి కావు. ధ్యానస్థితిలో ఉన్న మహర్షులకు ఆయా శబ్దములు వినిపించాయి. తమకు వినిపించిన శబ్దములతో కూడిన వాక్యముల యొక్క సముదాయమును వారు తమ శిష్యులకు చెప్పారు. శిష్యులు వాటిని విని గుర్తుపెట్టుకొని మరి ఒకరికి చెప్పారు. ఈ రోజు వరకు వేద విద్య ఈ విధంగానే ప్రచారంలో ఉంది. అందువలననే వీటిని శృతులు అన్నారు. అంటే వినగా వచ్చింది అని అర్థం. పరమేశ్వరుని యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసములే వేదములు. పరమేశ్వరుని యొక్క జ్ఞానస్వరూపమే వేదం. అవి సాక్షాత్ పరమేశ్వరుని యొక్క హృదయం నుండి ఆవిష్కరింపబడ్డాయి. అందువలన వాటికి ఇతర శాస్త్రాల యొక్క ఆధారం కానీ ప్రమాణం కానీ అవసరం లేదు. స్వతసిద్ధముగా అవి ప్రమాణములు. ఇట్టి శాస్త్రవాద విషయములను చిలుకలు పలుకుతూ ఎవరి ఇంటి వద్ద కనిపిస్తాయో అదే మండన మిశ్రుని ఇల్లు అని పరిచారకులు శంకరులకు తెలియజేశారు. మానవులు ఎన్నో కర్మలు చేస్తూ ఉంటారు. అందులో కొన్ని మంచివి ఉంటాయి, చెడ్డవి ఉంటాయి. ఎవరు చేసిన కర్మను అనుసరించి వారు ఫలితాన్ని అనుభవిస్తూ ఉన్నారు. అది సత్కర్మ అయితే మంచి ఫలితాలను పొందుతున్నాడు. చెడు కర్మలను చేస్తే కష్టాలను అనుభవిస్తూ దుఃఖపడుతున్నాడు. సుఖమునకు సంబంధించిన ఫలితమైన దుఃఖమునకు సంబంధించిన ఫలితమైన జీవుడు అనుభవించి తీరాల్సిందే.
మానవుని యొక్క సుఖదుఖాలను అతడు అనుభవించి తీరాలి. అయితే భగవంతుని యొక్క ఆరాధన చేసి భగవంతుని అనుగ్రహం పొందితే కొంత ఉపశమనం లభిస్తుంది అని శాస్త్రాలు సుస్పష్టంగా చెప్తున్నాయి. ఇందులో పరమేశ్వరునికి ఎట్టి సంబంధం లేదు. అతడు కర్మలను ఇయ్యడు, కర్మ ఫలితాలను ఇయ్యడు. జపతపాదుల ద్వారా భగవంతుణ్ణి ఉపాసిస్తే కొంత శాంతిని చేకూరుస్తాడు. భగవంతుడు కేవలం సాక్షిభూతుడు అని ఆ చిలుకలు తమ దగ్గరికి వచ్చిన వారికి కర్మ ఫలాలను ఉపదేశిస్తున్నాయి. ఈ జగత్తు నిత్యమా అనిత్యమా? అనగా త్రికాలములయందు శాశ్వతంగా ఉండే స్వభావం కలదా లేక నశించిపోయేదా అని చర్చిస్తాయి. జగత్తు నిత్యం కాదు అని వేదాంతులంటారు. త్రాడుని చూసి పాము అనుకొని భయపడతాం. ఆ త్రాడు పాము కాదని తేలే వరకు అది పాములాగే ఉంటుంది. పాము కనిపించటం వల్ల వచ్చే భయాలన్నీ వచ్చేస్తాయి. చివరలో అది పాము కాదు త్రాడే అని తెలిసిన తర్వాత భయాలన్నీ తొలగిపోతాయి. మనం భ్రమపడ్డాం అని అనుకుంటూ ఉంటాం. జగత్తు విషయం కూడా ఇంతే. దాని యొక్క సత్యస్వరూపం తెలిసిన వెంటనే జగత్తు అనిత్యమే అవుతుంది. దీనినే వేదాంతులు మిథ్య అన్నారు. చూచుటకు ఈ జగత్తు అంతా కనిపిస్తున్నా ఎప్పుడో ఒకప్పుడు నాశనమైపోయేదే. అయితే ప్రవాహ నిత్యత్వం అనేది ఒకటి ఉంది కదా. నదిలో మనం నీటిని చూస్తున్నాం. క్షణకాలంలో అక్కడి నుంచి నీరు వెళ్ళిపోయింది, మరొక నీరు వచ్చి చేరుతుంది. నిన్న చూసిన నీరు ఇప్పుడు అక్కడ లేదు. ఇప్పుడు చూసింది రేపు ఉండదు. కానీ ఎప్పుడు చూసినా నీరు ఉంటుంది. అందువల్ల ఆ నది అక్కడే ఉంది అని మనం చెప్తాం. అదేవిధంగా జగత్తులోని వస్తువులన్నీ పోతున్నాయి, కొత్తవి పుడుతున్నాయి. కానీ సృష్టి ప్రారంభం నుండి వస్తువులు మారుతున్నా చెట్లు, నదులు, జీవులు ఉంటున్నాయి కదా. అందువల్ల జగత్తు సత్యమే అని అనకూడదు. ఆ జగత్తు మిగిలిన వస్తువుల వలె క్షణకాలంలో నశించిపోయేది కాదు. సృష్టితో ప్రారంభమైంది, మహాప్రళయంతో నశించిపోతుంది. కాబట్టి జగత్తు కూడా మిథ్యయే అని శంకరులు తమ శిష్యులకు సందేహ నివృత్తి చేశారు. పరిచారకులు చెప్పిన ఆనవాళ్లను స్మరిస్తూ, చిలుక పలుకుల మాధుర్యాన్ని ఊహిస్తూ శిష్యులతో కూడిన శంకరులు మాహిష్మతీ నగర పురవీధులలో తిరుగుతూ ఉన్నారు. ఇంతలో పరిచారకులు చెప్పిన గుర్తులు కల ఇల్లు కనిపించి మహారాజుల గృహాలకుండే చిహ్నాలన్నీ ఆ ఇంటికి కనిపిస్తున్నాయి. దేవేంద్రుని భవనం వలె సర్వలక్షణ శోభితంగా ఉందని, మండనమిశ్రుని వంటి పండితోత్తమునికి తగిన ఇల్లు అని శంకరులు ఆనందించారు.
అక్కడ ఉన్న చిలుకలు, గోరువంకలు యతీశ్వరులకు వందనాలు అంటూ స్వాగతం పలికాయి. చిలుకల పలకరింపుతో ఇదే మండనమిశ్రుని గృహం అని శంకరులు నిశ్చయించుకున్నారు. మండనమిశ్రుడు వైదిక కర్మ పరతంత్రుడు. శంకరులు మండనమిశ్రుని ఇంటికి వచ్చిన రోజున అతని తండ్రికి శ్రాద్ధకర్మలు నిర్వర్తిస్తున్నాడు. తన యొక్క వైదిక కర్మానుష్ఠాన తపోమహిమచే గురుశిష్యులైన వ్యాస, జైమిని మహర్షులను భోక్తలుగా ఆహ్వానించాడు. అనగా అంతటి పాండిత్య ప్రభావంతో వారి అంశతో జన్మించిన పండితులను భోక్తలుగా ఆహ్వానించాడు అని భావం. శ్రాద్ధకర్మలు విధి విధానాలతో నిర్వహించబడతాయి. వాటికి నియమాలు ఎక్కువ. శ్రాద్ధం పెడుతున్న సమయంలో ఎవ్వరినీ చూడరు. పైవారెవరూ ఇంటిలోనికి రాకూడదు. అందువల్ల సింహద్వారం బిగించబడి ఉంది. లోపలికి వెళ్ళటకు మార్గాలన్నీ మూసివేయబడ్డాయి. వీధి అరుగుల మీద తన యొక్క శిష్యులను కూర్చుండబెట్టారు శంకరులు. పండితలోకమంతా మండనమిశ్రుని అదుపు ఆజ్ఞలలో ఉన్నవారే. అందువల్ల ఎవ్వరూ లోపలికి రాకుండగా అందరూ ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నారు. శంకరులు గృహాన్ని నిశితంగా పరిశీలించారు. సింహద్వారం బిగించబడి ఉన్న పైభాగం నుండి లోపలికి ప్రవేశించుటకు అవకాశం కనిపించింది. వెంటనే మేడ యొక్క పైభాగం నుండి మండువా లోపలి భాగంలోనికి ప్రవేశించారు. సరిగ్గా అదే సమయాన మండనమిశ్రుడు శ్రాద్ధభోక్తలుగా వచ్చిన బ్రాహ్మణులకు కాళ్ళు కడుగుతున్నాడు. అట్టి పవిత్ర సమయంలో తన ఎదురుగా సన్యాసి కనబడటం వల్ల మండనమిశ్రునికి శ్రాద్ధకర్మలో లోపం జరిగిందని చాలా బాధ కలిగింది. ఆ బాధ కోపంగా మారిపోయింది. కన్నులు ఎర్రబారిపోయాయి. పితృకర్మలు చేయు సమయాన మనస్సు నిశ్చలంగా దృఢంగా ఉండాలి. వికారం చెందకూడదు. మౌనవ్రతాన్ని స్వీకరించాలి. అతిగా నవ్వకూడదు. ఇతరులను నిందించకూడదు. కోపం యొక్క ఛాయలు కూడా ముఖమునందు కనిపించకూడదు. ఇట్టి నియమాలు తెలిసిన మండనమిశ్రుడు కూడా క్షణికావేశంలో శంకరుణ్ణి చూసి కోపోద్రిక్తుడైపోయాడు. నిజమే, కోపానికి సమయాసమయాలు తెలియవు కదా. వైదిక కర్మ భ్రష్టులను చూసినా యతులను చూసినా మండనమిశ్రునికి కోపం ఎక్కువ. వారందరూ వైదిక ధర్మాన్ని నాశనం చేస్తున్నారని ఆయన బాధ. పైగా అటువంటి వారు కనిపిస్తే వెంటనే స్నానం చేసి ప్రాయశ్చిత్తం చేసుకునేవాడు. అంతటి ఆచారవంతుని ఇంట పరమ పవిత్రమైన శ్రాద్ధకర్మ జరుగుతూ ఉండగా శిఖాయజ్ఞోపవీతము లేని యతిని చూడటం వల్ల అతని కోపం రెట్టింపు అయింది. ప్రాయశ్చిత్తం కొరకు స్నానం చేస్తే శ్రాద్ధకర్మ నిష్ఫలమై వ్యర్థమైపోతుంది. తద్దినం మంట కలిసిపోతుంది.
వేద మతస్థులైన పూర్వమీమాంసా శాస్త్ర పండితులలో సన్యాసులు ఉండరు. వారి దృష్టిలో వీరందరూ బౌద్ధ భిక్షువుల వంటి వారే. మౌనంగా శ్రాద్ధం పెడుతున్న మండనమిశ్రునిలో కోపం తాండవిస్తోంది. సామాన్య ప్రజలందరూ శిఖను యజ్ఞోపవీతాన్ని ధరిస్తారు. యతీశ్వరులు ఆ రెండింటినీ కూడా సన్యసిస్తారు. యతీశ్వరులకు జ్ఞానమే శిఖ, సత్యవ్రతమే యజ్ఞోపవీతం. ఈ విషయం తెలియని ప్రవృత్తి మార్గమును బోధించు కర్మకాండను అనుసరించు మండనమిశ్రుడు నివృత్తి మార్గ ప్రవృత్తి గల సన్యాసి అయిన శంకరుణ్ణి చూసి కోపంతో ఆవేశంతో ఊగిపోయాడు. ఆస్తికులైన వారందరూ చిన్నదో పెద్దదో తప్పకుండా శిఖను ధరించాలి. శిఖ లేనివాడు నాస్తికునితో సమానం. దానివల్లే మండనమిశ్రునికి కోపం వచ్చింది. తన ఎదురుగా చిరునవ్వులు చిందిస్తూ నిలబడిన శంకరుణ్ణి చూసి మండనమిశ్రుడు ఆవేశంతో కోపంతో కొన్ని ప్రశ్నలను వేస్తున్నాడు. పరమశాంత స్వభావంతో కుతూహలంగా ఆయా ప్రశ్నలకు నేరుగా సమాధానం చెప్పక మరొక అర్థంలో శంకరులు సమాధానాలు చెప్తున్నారు. అంటే మండనమిశ్రుని ప్రతి ప్రశ్నలోనూ రెండు రకములైన అర్థాలుంటాయి. ఏ ఒక్కదానికి శంకరులు నేరుగా సమాధానం చెప్పరు. పరిహాసపూర్వకంగా రెండవ వాక్యానికి సమాధానం చెప్తారు. వీరిద్దరి సంభాషణ మృదు మధురంగా చమత్కారభరితంగా సాగుతోంది. జై గురుదత్త.